మోంథా తుఫాన్ ముప్పు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ని మరీ ముఖ్యంగా కోస్తా జిల్లాలను భయపెడుతూ ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమీక్షలు చేస్తూ ఉన్నారు. హోంశాఖ మంత్రి గారికి ఇదంతా అనుక్షణం పర్యవేక్షణ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. హోంశాఖ మంత్రి అదే పని చేస్తూ ఉన్నారు. వీలైనంత వరకు ఆ నష్టాన్ని తగ్గించే ప్రయత్నం, తీర ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని చెప్పి ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారు. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దు అని, తాగునీరు, విద్యుత్, టెలికాంకి ఇబ్బంది రాకుండా చూసుకోండి అని చెప్పి కూడా ముఖ్యమంత్రి నుండి ఆదేశాలు వెళ్ళాయి. ఇప్పుడు ఈ తుఫానుకు మోంథా తుఫాను అని పేరు పెట్టారు. ఈరోజు అర్ధరాత్రి నుంచి తీవ్రంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది అని, తుఫాను తీవ్రంగా ఉండొచ్చు అని, ఇరవై ఎనిమిది అర్ధరాత్రి దాటిన తర్వాత మచిలీపట్నం కళింగపట్నం మధ్యలో తీరాన్ని దాటొచ్చు అని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే చెబుతూ ఉన్నారు. ఈ క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా స్పందించారు. వాళ్ళ క్యాడర్కు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. క్యాడర్ అంతా సిద్ధంగా ఉండాలి, సహాయ పునరావాస కార్యక్రమాల్లో మీరు చురుగ్గా పాల్గొనండి, ఎక్కడ ఏ సహాయం అవసరమైనా కూడా మీరు అక్కడికి వెళ్ళి ఆ పని చెయ్యండి అని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ క్యాడర్కు ఆదేశాలు ఇచ్చుకుంటూ, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకించుకుంటూ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన నిరసన కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో ఆ నిరసన కార్యక్రమాలను వాయిదా వేసుకుంటూ జగన్ గారు కీలక నిర్ణయం తీసుకొని తదుపరి నవంబర్ నాలుగవ తేదీకి వాయిదా వేశారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఉండే నిరసన కార్యక్రమాల అంటే ప్రైవేట్ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకించుకుంటూ నిరసన కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిది ఉంటే వాటిని నెక్స్ట్ నెల నాలుగు వాయిదా వేశారు. తుఫాన్ ఎఫెక్ట్ వల్ల వాళ్ళ క్యాడర్ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి అయితే ఆదేశాలు ఇచ్చారు. నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం, దీనికోసం సాంకేతికతను ఉపయోగిస్తున్నాము అని చెప్పి ప్రభుత్వం చెబుతూ ఉంది. పర్లేదు, నష్టాన్ని తగ్గించి ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే మొత్తం మీద ఇబ్బందులను కనుక తగ్గించగలిగితే పీక్స్ వెళ్లకుండా సంతోషమే. హోప్స్ ప్రభుత్వం ఆ కార్యక్రమాలన్నీ కనుక విజయవంతంగా పూర్తి చేస్తుందని చెప్పి ఆశిద్దాం. బట్ ఈ ఎఫెక్ట్ అయితే చాలా తీవ్రంగా ఉండొచ్చు అని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేస్తూ ఉంది.